మత్స్యకారులందరూ కూడా మత్స్యవేట మీదే జీవనాధారం సాగిస్తూ, మరి బ్యాన్ పీరియడ్లో మత్స్యకార భృతి ప్రభుత్వం 10,000 కల్పించేటప్పుడు కూడా కొత్త కొత్త సాకులతో ఎక్కువ మందిని ఫిల్టర్ చేసి మరి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నటువంటి గత ప్రభుత్వం సుమారుగా 2,000 పైచిలుకులు ఓన్లీ ఆయిల్ వేసుకోలేదనే కారణంతో తొలగించాలనే దుర్మార్గం చాలా జటిలమైనది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మత్స్య పరిశ్రమ అంతా కూడా కుదేలైన తరుణంలో ఈ డీజిల్ రేట్లు పెరిగిపోయిన తర్వాత, ముడి సరుకులు పెరిగిపోయిన తర్వాత నష్టాల ఊబిలో పడిపోయినటువంటి మత్స్యకారులందరూ కూడా అతి తక్కువలో వచ్చినటువంటి బయోడీజిల్ మీద ఆధారపడి బయోడీజిల్ వేసుకోవడం వల్ల ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీ 7.5 రూపాయలే ఉండడం వల్ల, దానికంటే తక్కువగా బయోడీజిల్ రావడం వల్ల బయోడీజిల్ వాడకం చేస్తే ఆ బయోడీజిల్ వాడకుండా పెట్రోల్ డీజిల్ వాడకుండా బయోడీజిల్ వాడుతున్న సాకుతో ఈరోజు మత్స్య పరిశ్రమ ఆధారపడినటువంటి కళాశాలని మరి బోటు ఓనర్లు కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి మరి ఫిషరీస్ కమిషనర్ కానీ, మరి జేడీ కానీ, జిల్లా కలెక్టర్ కానీ వీరందరూ కూడా ఒకసారి పునరాలోచించుకొని మన మత్స్యకారులందరికీ కూడా జీవనభృతి వచ్చే విధంగా మీరు అందరూ కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే వచ్చే ప్రభుత్వం, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడదు కాబట్టి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మరి ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ కానీ, మరి లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ దీని మీద చొరవ తీసుకొని మత్స్యకారులకు న్యాయం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే కలెక్టర్ గారిని కూడా దీని మీద దృష్టి పెట్టాలని మరి వినయపూర్వకంగా కోరుతున్నాను.